శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే లక్ష్మీవారం. మా వారైతే చిక్కుడుకాయలు తీసుకొచ్చారు. చక్కగా నాటు చిక్కుడుకాయలండి, చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఎప్పుడు ఇలానే ఉంటాయి, కానీ ఈ కాయలు అయితే పూర్వం నుంచి వచ్చే కాయలు. మరి చిక్కుడుకాయల్లో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి కదా మరి, కానీ అసలు ఒరిజినల్ పూర్వం కాసే కాయలు ఇవేనండి. ఎలా వండేసినా సరే చాలా బాగుంటుందన్నమాట. మరి చేత్తో కూడా చాలా చెబుతాను మీకు. చక్కగా కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి వండే విధానం మీకు నేను చూపిస్తాను. ఇంకా వేరే మసాలా అంటే మసాలా కారంలో మసాలాలు అన్నీ ఉంటాయన్నమాట. వెల్లుల్లిపాయతో సహా ఉంటాయి, కానీ కొంచెం వెల్లుల్లిపాయ వేసాను కాబట్టి ఇది పచ్చి పసుపు, ఉప్పు, మరి రంగుకి ఆవకాయ కారం, మసాలా కారం, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. మరి చూసారు కదా, చేసే విధానం మీకు నేను చూపిస్తాను, సరేనా? ఫస్ట్ వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క వేసేస్తాను. ఇప్పుడు చక్కగా ఈ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇగో చక్కగా చూసారు కదా, ఇదిగో ఇవి చక్కగా మరి గ్రేవీ ఉండాలి కదా, అయినా కూడా కూరకి సరిపడా ఉల్లిపాయ పడితేనే గ్రేవీతో మంచి రుచిగా ఉంటుందండి. చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసి చేసే విధానం చూపిస్తాను మీకు. ఇంతేనండి, చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా మరి వెల్లుల్లిపాయ, అల్లం, ఉల్లిపాయ చక్కగా మిక్సీ పట్టేసాను. అది కూడా చూసారా ఎలా ఉందో, గరం గరంగా ఇలా ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయ బాగా వేగాలి. ఇది బాగా వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇంకా వేగాలి. ఇలాగ ఇందులో వేసి వేసేద్దాం. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు సగం వేగినా సగం వేగకుండా ఒకలా ఉంటాయి, కానీ కూర ఒకలా ఉంటుంది, పర్వాలేదు. ఇలా గొజ్జి చేసింది మాత్రం అండి బాగా వేగలేదనుకోండి, ఉల్లిపాయ స్మెల్ వచ్చి రుచి అనేది మిస్ అయిపోతాం. ఇప్పుడు వేగుతూ ఉంది కదా, ఇందులో వేసి వేసేసుకుందాం. మరి పచ్చిమిర్చి తప్పనిసరిగా పచ్చిమిర్చి కూరలో వేసుకుంటాం, ఎందుకంటే పసరు వాసన రాదు అని. కర్రీ కర్రీ ఇప్పుడు చక్కగా ఉప్పు, కారం, పసుపు, మసాలా కారం. ఈ పసుపు పచ్చి పసుపు అండి. చక్కగా కుండీలో వస్తే నేను అప్పుడు తీయడం చూపించలేదు మీకు. ఎండబెట్టి పసుపు చేసానండి. అయితే వీడియోలు అయితే పెట్టాను కానీ మొక్కలు తీయడం చూపించలేదు. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. చక్కగా గ్రేవీకి వేగిపోయి మంచి రుచి వస్తుంది అన్నమాట.
ఇది ఇలాగా మరి పూర్వం అయితేని ఏం చేసేవారంటే ఉల్లిపాయ, అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర చక్కగా అవి నూరేసుకుని తీసేసుకుని తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయ ఉల్లిపాయలాగే పచ్చ చితగ్గొట్టేసి నూరేసి అది ఇది కలిపి నూరేసేవారు. నూరేసి చక్కగా పట్టుకొచ్చి పొయ్యి మంట చేసుకుని దాని మీద గిన్నె పెట్టుకుని ఈ నూరుకొచ్చిన ముద్ద చక్కగా ఒక గిన్నె పెడతారు కదండి, అదే దాకంటామనుకోండి, అందులోని పోసేసి ముద్ద పచ్చి చిక్కుడుగా వేసేస్తున్నానండి. వేసేసి వేపేసేవారు. పైన మంట చేతులు కాలిపోతూ మంటగానే ఆగిపోయింది అనుకోండి, ఉఫ్ అని ఊదారంటే ఏమన్నా పొయ్యిలో బూడిద కాస్త ముఖం మీద కంత వండే కూరదాకలో కాంత వెళ్ళేది. అందుకే ఎంతో గొప్ప రుచిగా ఉండేదండి, చాలా రుచిగా ఉండేదండి. అదే ఆరోగ్యం నిజంగా చెప్పాలి అంటే. చక్కగా వేసేసాను కదా, మళ్ళీ చూపిస్తాను మీకు.
చక్కగా ఇలా అయింది కదా. మొత్తం ఉడికిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మరి ఈ ఫ్యా ఈ ఫోన్ పట్టుకెళ్ళి ఫ్యాన్ దగ్గర పెడతానండి, వీటికి ఫోన్ కొంచెం మనకు ప్రాబ్లం కదా. ఈ ఫోన్లోనే ఉందండి నా ప్రాణం, అందుకే ఈ ఫోన్ ఉండకూడదని చూస్తున్నారు తెలుసా. సరే, ఇది ఫ్యాన్ దగ్గర పెట్టి తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు.
అయిపోయిందండి. చక్కగా చూస్తే నిండాలి, తింటే కాదండి. ఇలా చూసినప్పుడే కడుపు నిండిపోవాలి, అప్పుడు తింటే కడుపు మనకి తృప్తిగా కడుపు నిండుతుంది అనమాట. ఇలా కళ్ళు నిండితేనే కదండి కడుపు నిండేది. చూసారు కదా, నచ్చింది కదా చిక్కుడుకాయ ఇగురు చేశానండి, నాటు చిక్కుడుకాయలు. మరి పూర్వం ఇలా చేసేవారు, చక్కగా మా ఉల్లిపాయ గొజ్జు చేసి అలా చేశాను. చూసారు కదా, నచ్చింది కదా. చూస్తేనే నిండిపోవాలి, తింటే కడుపు నిండాలి. ఇదేనండి నేను చెప్పేది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.